Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనము. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఈ మాటలు ఒక దొంగ చెప్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుతో పాటుగా ఇరువురు దొంగలు అటు ఇటు ఉన్నారు కదా, నేరస్తులు. ఆ నేరస్తులలో ఒకడు ప్రభు అయిన యేసుతో ఈ మాటలు అంటూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రవక్త అయిన యెషయా వ్రాసినట్లుగా నేరస్తులలో ఒకనిగా ఆయన ఎంచబడెను అని ఉన్నది కదా. అదేవిధంగా ప్రభువైన యేసు కూడా నీ కొరకు నా కొరకు మన పాపములన్నిటిని కూడా భరిస్తూ ఆ సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు అందరూ కూడా అదేవిధంగా నేరస్తుడుగానే భావించారు. ఆయన యొక్క నిజాయితీని, సత్యసంధత్వాన్ని ఎవరూ చూడలేకపోయారు. ఆయన వేలాడదీయబడినటువంటి ఆ పరిస్థితి ఎంతో భయంకరమైన పరిస్థితి. రెండు చేతులు సిలువకు కొట్టబడి ఉన్నాయి. దొంగలకైతే అలాగలేదు. మరి కాళ్ళు కూడా మేకులతో సిలువకు కొట్టబడ్డాయి ప్రభువైన యేసుకైతే. కానీ దొంగలకు ఆ పరిస్థితి లేదు. వాళ్ళను కేవలం ఒక తాడుతో కట్టివేసి ఉన్నారు. అయితే ఆ దొంగలు అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆయనను సిలువ వేసినప్పుడు అక్కడ ఆ దొంగలతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఏమంటున్నారంటే, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించారట. కొంతమంది అంటున్నారు, వీడు ఇతరులను రక్షించును, తను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాని నమ్ముదుము అని కొంతమంది అన్నారు. ఇంకా కొంతమంది ఏమంటారు, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయన నిందించిరి అని మత్తయి సువార్తలో వ్రాయబడింది. అంటే దొంగలు కూడా, ఇద్దరు దొంగలు కూడా మొదట్లో అలాగే ఆయనను నిందించారు. అయితే ఏం జరిగిందంటే, ఆయనను అపహసిస్తూ, ఆయనను దూషిస్తూ, ఆయనను అవమానిస్తూ ఉన్నటువంటి వారందరినీ చూస్తూ ఉన్నాడు ఆయన అక్కడ. అప్పుడు ప్రభువైన యేసు ఒక మాట అన్నాడు. ఆయన ఒక ప్రార్థన చేశాడు.
ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించుము అని చెప్పాడు. ఆ మాటలు వింటున్నటువంటి దొంగలో ఒక దొంగకి మనసు కష్టం జరిగింది. అతనికి పశ్చాత్తాపం అనేది కలిగింది. కనుక అతడు ఏమనుకున్నాడంటే, నేను దేవుణ్ణి క్షమాపణ అడగాలని అనుకున్నాడేమో. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రభువైన యేసు పట్ల ఏం చేస్తున్నారో అది అక్కడ ఉన్నటువంటి ఆ దొంగలు కూడా చూస్తూ ఉన్నారు. ఇటు అటు సిలువ వేయబడినటువంటి ఆ దొంగలు కూడా చూస్తూ ఉన్నారు. మరి వారు ఏం చేస్తున్నారు? ఆయన వస్త్రములు పంచుకోవడానికి చీట్లు వేశారు. మరి ప్రజలైతే అందరూ చాలామంది ఆయనను దూషిస్తూ ఉన్నారు. తన్ను తాను రక్షించుకోవచ్చు కదా అని మాట్లాడుతూ ఉన్నారు. మరి సైనికులు వచ్చి ఆయనకు చిరకనిచ్చారు. చిరకనిచ్చి, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుము అని అపహసించారు. ఆ విధంగా మాట్లాడుతూ అన్నీ చేస్తున్నప్పుడు ప్రభువైన యేసు చేసినటువంటి ఆ ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించుము అని చేసినటువంటి ఆ ప్రార్థనకు వాళ్ళలో ఒకడు, అంటే ఇద్దరిలో ఒకడు మాత్రమే బాగా కదిలించబడ్డాడు. అయితే లూకా సువార్తలో రాయబడిన ప్రకారము వేలాడదీయబడినటువంటి ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తూ చెప్తూ ఉన్నాడు. అంటే కింద వెళ్తూ ఉన్నటువంటి వాళ్ళు అలాగే దూషిస్తున్నారు, సిలువ మీద ఉన్నటువంటి దొంగలు కూడా అలాగే దూషిస్తూ ఉన్నారు. జనరల్గా ఈ నేరస్తులు ఎప్పుడైతే పట్టుబడతారో వాళ్ళను పోలీసులు బాగా కొడతారు కదా. అలా కొట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంట అంటే భయంకరమైన దూషణ మాటలు మాట్లాడతారట. పోలీసులను బాగా తిడతారట, చాలా భయంకరమైన బూతులు తిడతారంట. ఆ విధంగా అంటే వాళ్ళు ఏం చేయలేక, అంటే ఒకలాంటి ఫ్రస్ట్రేషన్, మేము దొరికిపోయామే అన్నటువంటి బాధ, మరి పట్టుబడ్డాము మేము ఇంకా చెరసాలలో ఉండాలి కదా అన్నటువంటి బాధ. అయితే అదే సమయంలో వాళ్ళు వాళ్ళను కొట్టినట్లయితే అప్పుడు వాళ్ళు తిరగబడి ఒక రకమైనటువంటి భయంకరమైన మాటలు మరి మాట్లాడతారు. అలా మాట్లాడేటప్పుడు పోలీసులకి ఇంకా కోపం వస్తుంది, వాళ్ళు ఇంకా బాగా కొడతారు, వాళ్ళు కూడా తిడతారు, కొడతారు. అయితే అది వాళ్ళు భరించుకుంటూనే తిడుతూ ఉంటారు. అలాంటి మనస్తత్వము నేరస్తులది. అయితే ఈయన నేరస్తుడా? కాదు. ప్రభువైన యేసు నేరస్తుడా? కాదు. ఆయన ఎలాంటి వాడు? ఆయన నీతిమంతుడు. ఆయన తండ్రి అయినటువంటి దేవుని యొక్క కుమారుడు, ఏక కుమారుడు. ఆయన ఎంతో పరిశుద్ధంగా జీవించినటువంటి వాడు. ఆయనలో పాపము స్థాపించగలిగిన వాళ్ళు ఎవరూ లేరు ఈ లోకంలో. అంతటి గొప్ప వ్యక్తి, అంతటి గొప్ప రాజులకు రాజు ఆయన.
అయితే అలాంటి వ్యక్తిని ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసినటువంటి ఆయన అనేక మందికి స్వస్థతలు ఇచ్చాడు. అక్కడ ఉన్నటువంటి జనంలోనే అనేక మంది స్వస్థపడ్డారు, అనేక మంది బాగుపడ్డారు, అనేక మంది అపవిత్రాత్మలు వెళ్ళగొట్టబడి బాగున్నారు. ఇవన్నీ జరిగినాయి. అవన్నీ చూశారు కూడా చాలామంది. మరి 5,000 మందికి ఆహారం పంచిపెట్టినప్పుడు, 4,000 మందికి ఆహారం పంచిపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాలలో వీళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా వారెవ్వరు కూడా ఆ సమయంలో అందరూ ఎదురు తిరిగినట్లుగా, అంటే ప్రభువైన యేసుక్రీస్తుకు రివర్స్ అయిపోయినట్లుగా ఉన్నారు. ఎందుకు అంటే ఆయన ఒక గొప్ప రాజుగా వస్తాడని వాళ్ళు ఆశించారు. వాళ్ళు ఎదురు చూసింది ఒకటి, వాళ్ళు ఎదురు చూసింది ఏంటంటే ఒక గొప్ప రాజుగా ఆయన వస్తాడు. ఆయన యెరూషలేమునకు ప్రవేశించినప్పుడు కూడా వాళ్ళు అదే ఎక్స్పెక్ట్ చేశారు. వాళ్ళు ఆయన వస్తాడు, రాజ్యాన్ని స్థాపిస్తాడు, ఈ లోకాన్ని, ఈ ప్రపంచ అంటే వాళ్ళ దేశాన్ని ఏల్తాడు, తమను ఏల్తాడు, తమకు ఒక గొప్ప రాజుగా ఉంటాడు అని ఒక సంతోషకరమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఆయనను ఎంతగానో యెరూషలేములోనికి ఆహ్వానించారు. కానీ ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినప్పుడు ఆ విధంగా ఆయనను పట్టుకొని, ఆ గెత్సెమనే తోటలో ఆయనను పట్టుకొని ఆయనను పిలాతునొద్దకు తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకు అర్థమైపోయింది, ఈయన దేవుడు కాదు, ఈయనకు శక్తి లేదు. ఎందుకంటే ఈయన కూడా ఒక మామూలు వ్యక్తిలాగానే పట్టుబడ్డాడు. మరి అంత గొప్ప కార్యాలు చేశాడు కదా, అంత గొప్ప అద్భుత కార్యాలు చేశాడు, అపవిత్రాత్మను వెళ్ళగొట్టాడు, కుంటి వాళ్ళను బాగు చేశాడు, గుడ్డి వాళ్ళను బాగు చేశాడు, చెవిటి వాళ్లకు చెవులను ఇచ్చాడు, మాటలేని వారికి మాటలు ఇచ్చాడు. ఇన్ని అద్భుత కార్యాలు చేసినటువంటి ఇతను మరి నిజంగా దేవుడైతే మరి ఇతరులనైతే రక్షించాడు కదా, ఇతరులనైతే బాగు చేశాడు కదా, మరి ఈయన తను తాను రక్షించుకోవచ్చు కదా, ఈయన కూడా ఆ శిలువ మించి దిగొచ్చు కదా. ఇప్పుడు అన్యులు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు కదా, 3 మేకులు పీక్కోలేనివాడు అని. అదేవిధంగా అప్పుడు అక్కడున్నటువంటి ఆ జనం కూడా అదే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళల్లో ఈ దొంగలు కూడా ఉన్నారు. అయితే ఎప్పుడైతే ప్రభువైన యేసు ఇలాంటి వ్యక్తులు అంటే ఎవరైతే తనను అవమానిస్తున్నారో, ఎవరైతే తనను దూషిస్తున్నారో, ఎవరైతే తనని ఇంతవరకు హింసించి ఈ విధంగా మేకులు కొట్టి ఆ శిలువ పైన వేలాడదీశారో, ఇవన్నీ చేసినటువంటి ఈ ప్రజలను చూసి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుము అని అన్నప్పుడు ఒక దొంగ హృదయం అయితే కరిగిపోయింది. అయ్యో, ఈయన నేరస్తుడైతే నేరస్తులు ఎప్పుడూ విపరీతంగా తిడతారు, కొడతారు, ఎదురు తిరుగుతారు, భయంకరమైన బూతు మాటలు మాట్లాడతారు. ఎందుకంటే మరి వాళ్ళు ఏం చేత కాదు, ఏం చేయలేక ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్తో ఇష్టానుసారంగా మాట్లాడతారు అధికారులను. అయితే వాళ్ళు ఈయన మాత్రం అలా మాట్లాడడం లేదు. ఈయన మాత్రము తనను హింసిస్తున్నటువంటి వారి కోసం ప్రార్థిస్తున్నాడే. ఈయన ఎంత గొప్ప దేవుడు, ఈయన నిజంగానే రక్షకుడు, ఈయన రక్షణ వేరే, ఈ రక్షణలో ఇంకొక మర్మం ఉన్నది అని ఆ దొంగ గ్రహించాడు. అందుకే అతడు గ్రహించి పశ్చాత్తాపంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే ఒక దొంగ అంటున్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మను కూడా రక్షించు అని. ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడంటే, నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటే మేము నేరస్తులము, నువ్వు కూడా నేరస్తుడవే, మరి నువ్వు నేరస్తుడవు కాబట్టే నిన్ను సిలువ వేశారు, మరి నువ్వు ఇంత గొప్ప గొప్ప కార్యాలు చేసావు కదా, నువ్వు నిజంగా క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని మాట్లాడినప్పుడు అదే ఆ రెండవ వాడు వారిని గద్దించాడంట. గద్దించి, నువ్వు కూడా అదే శిక్షావిధిలో ఉన్నావు, నువ్వు కూడా సిలువ వేయబడ్డావు, నువ్వు కూడా ఇదే అవమానకరమైనటువంటి సిలువ శిక్షను భరిస్తూ ఉన్నావు, మరి అలాంటప్పుడు నువ్వెందుకు అలా దేవునికి భయపడకుండా ఉన్నావు? ఇక్కడ మనకైతే ఇది న్యాయమే, ఎందుకంటే మనం నిజంగా నేరస్తులమే, మనం చాలా నేరాలు చేశాము, మనం భయంకరమైన జీవితం జీవించాము, భయంకరమైన దొంగతనాలు చేశాము, ఎంతమందిని చంపాము, ఎంతో భయంకరమైన నేరాలు చేశాము. కాబట్టి మనకిది న్యాయమే, ఎందుకంటే మనల్ని పట్టుకున్నారు, మనల్ని సిలువ వేశారు. కానీ ప్రభువైన యేసు ఈయన ఎలాంటి తప్పిదం కూడా చేయలేదు అని అతనికి గ్రహింపుకొచ్చింది. బహుశా అతను ముందుగా కూడా విన్నాడేమో, ప్రభువైన యేసు ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడో విని ఉండి ఉంటాడు. అయితే ఎప్పుడైతే ఆ తను క్షమాపణ ప్రార్థన కూడా ఆ ప్రభు చేశాడో సిలువ మీద నుంచి ఆ విధంగా వాళ్ళనందరినీ క్షమించినప్పుడు అతడి మనసు కరిగిపోయింది. అతడు ప్రభువుని చూస్తూ అంటున్నాడు, ఆయనను చూస్తూ ఉన్నాడు, ఆయనను చూసి అని చెప్తున్నాడు. ఆయనను చూచి, ప్రభా యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యములోనికి అని ఉన్నటువంటి ఆ మాట కింద ఫుట్ నోట్లో ఏముంటుందంటే, నీ రాజ్యములో వచ్చినప్పుడు అని. నీ రాజ్యములో అంటే ఆయన ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, అది ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యము. ఆ రాజ్యము నీతిమంతుల రాజ్యము. ఆ రాజ్యంలో ఈ ఆకలి దప్పులు ఉండవు, దుఃఖము ఏడుపు ఉండవు అని అతడు అర్థమైందేమో అతనికి. బహుశా ఇది ఆ తర్వాత అంటే చనిపోయిన తర్వాత తాను పొందబోయే నిత్య జీవము అని అతనికి అర్థమైందేమో. అందుకే అతడు అంటున్నాడు, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుము అని చెప్పాడు.
దేవుడు జ్ఞాపకం చేసుకున్న దేవుడు, నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్న దేవుడు. మనం చేసినటువంటి ఏ తప్పిదాలను కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకోడు. ఒకసారి మనం క్షమాపణ అడిగితే ఆయన మన తప్పిదాలను జ్ఞాపకం చేసుకోడు, మన పాపములను జ్ఞాపకం చేసుకోడు. కానీ మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనను మాత్రం తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే దొంగను జ్ఞాపకం పెట్టుకున్నాడు. అందుకే వెంటనే వెంటనే దేవుడు అతనికి జవాబిచ్చాడు. ఏమని అంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. అంటే ఈ దినమే నువ్వు చనిపోయిన మరుక్షణం, ఈ దినం నేను చనిపోతాను, నీవు చనిపోతావు, అయితే నువ్వు చనిపోయిన మరుక్షణం నాతో కూడా పరదేశంలో ఉంటావు అని ఒక గొప్ప వాగ్దానం దేవుడు ఇచ్చేశాడు. మన జీవితాలలో మనం కూడా ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం చేసే ప్రార్థన ఎక్కడికి పోదు. ఆయన ఎప్పుడు కూడా మన ప్రార్థనలు జ్ఞాపకం పెట్టుకునే దేవుడు, మనల్ని జ్ఞాపకం పెట్టుకునే దేవుడు. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు మొరపెట్టుకున్నారో వాళ్ళను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. నోవహు ఆ ఓడలో ఉన్నప్పుడు ఆ ఓడ కంప్లీట్గా ఎండిన నేల మీద అంటే ఆ పర్వతం మీద నిలబడి ఆ తర్వాత నీళ్లు తగ్గిపోతున్న సమయంలో దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకొని ఆ డోరు తెరవడం జరిగింది. వాళ్ళు బయటికి రావడం జరిగింది. అదేవిధంగా అన్న ప్రార్థన చేసింది. అయితే ఆమె ఆ తర్వాత దుఃఖముఖిగా ఉండకుండా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది భర్తతో సంతోషంగా. అయితే దేవుడు మాత్రము ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె గర్భాన్ని తెరిచినట్లుగా మనం చూస్తాము. ఈ విధంగా ఎంతోమందిని జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. అదేవిధంగా నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. మన ప్రార్థనలు ఆయన జ్ఞాపకం పెట్టుకుంటాడు. అందుకే జకర్యాతో కూడా, ఎలిజబెతు జకర్యాలు ఆ యాజకుడైనటువంటి ఆ జకర్యాతో నీ ప్రార్థన వినబడినది అంటాడు. అంటే వాళ్ళు ఎప్పుడు ప్రార్థన చేశారో యంగ్గా ఉన్నప్పుడు చేసి ఉంటారు, బహుశా బాగా యవనస్తులుగా ఉన్నప్పుడు మాకు బిడ్డ కావాలని. ఎప్పుడైతే వాళ్ళు వృద్ధాప్యంలోనికి ప్రవేశించారో ఆ తర్వాత ప్రార్థన చేసి ఉంటారో లేదో మనకు తెలియదు. కానీ ఆయన ప్రార్థన, వీళ్ళు చేసిన ప్రార్థన మాత్రము, వాళ్ళు ఎప్పుడో చేసిన ప్రార్థన కూడా ఆయన గుర్తు పెట్టుకున్నాడు. ఆ విధంగా వాళ్ళని తాకి, వాళ్ళను దర్శించి వాళ్ళకి కుమారుణ్ణి అనుగ్రహించాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆయన అద్భుత కార్యాలను చేయడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. మన జీవితాలలో మనకేమి కొదువ ఉన్నదో వాటిని మనం అడుగుతూ ఉన్నామేమో. అయితే తగిన సమయంలో ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మన ప్రార్థన వినే దేవుడు ఆయన, విని జ్ఞాపకం చేసుకొని మనకు తగిన సమయంలో జవాబిచ్చే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కృపావార్తను దేవుడు ఆశీర్వదించునుగాక.
సర్వోన్నతుడైన దేవ, మహోన్నతుడా, గొప్ప దేవ, నీకు స్తోత్రం. అవును తండ్రి, మరి నీవు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్న దేవుడవు, మమ్ములను జ్ఞాపకం చేసుకున్న దేవుడవు, ప్రార్థించిన వాణిని కూడా జ్ఞాపకం చేసుకున్న దేవుడవు తండ్రి. మేము మొరపెడుతుండగా మా మొరలు ఆలకించుము తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ఇబ్బందుల కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించుము. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించుము తండ్రి. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి, ఎంతమంది ఏ ఏ సమస్యల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో ప్రతి ఒక్కరి సమస్యను కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించి దీవించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులు తండ్రి ఉద్యోగముల కొరకు ప్రార్థిస్తుండగా వారిని ప్రార్థన ఆలకించు నాయన. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యలను తీసివేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. ఎవరెవరైతే నాయన కుటుంబంలో ఐక్యత లేక మరి భయంకరమైన వేదనతో మనస్పర్ధలతో జీవిస్తున్నారో ఆ కుటుంబంలో శాంతి సమాధానమును అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. మా దేవా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే నాయన అనారోగ్యంతో అస్వస్థతతో హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ దీవించండి, తాకండి, వారిని స్వస్థపరిచి ప్రభా నాయన సంపూర్ణమైన ఆరోగ్యంతో ఇళ్ళకు చేరి సంతోషించి భాగ్యం దయచేయండి. ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి, ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. మా ప్రభా తండ్రి, అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఆర్థిక ఇబ్బందులతో ప్రభా మరి హాస్పిటల్స్లో ఎంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని తండ్రి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులందరినీ దీవించిన ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కటి ఉన్నత స్థితిలోనికి వారు రాగలిగినట్లు కృప చూపించమని వేడుకొంచున్నాము ప్రభా. ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభా, వారి ఎటువంటి ఆశలతో ఉన్నారో, ఏ ప్రమోషన్ కొరకు అడుగుతున్నారో, ఏ ట్రాన్స్ఫర్ కొరకు అడుగుతున్నారో, లేకపోతే ఏ అరియర్స్ కోసం అడుగుతున్నారో ప్రభా, ఎలాంటి ఫండ్స్ కోసం అడుగుతున్నారో ఆ బిడ్డలందరినీ కూడా దీవించండి. వారిని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారు అడిగిన ప్రతి సమస్య నుంచి కూడా ప్రభా వారికి ఆ సమస్యల నుంచి విడుదల, వారికి కావాల్సినవి తప్పకుండా అనుగ్రహించి వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీరు ప్రార్థన వినే దేవుడు గనుక నీకు వందనములు, జవాబిచ్చే దేవుడు గనుక నీకు వందనములు, జ్ఞాపకం చేసుకునే దేవా నీకు వందనాలు తండ్రి. మా తండ్రి దేవా, మమ్మలను అనుగ్రహించు తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. ఎవరెవరైతే తమ పిల్లల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారో తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారో తండ్రి, చెరలో ఉన్నటువంటి చెర స్థితిలో ఉన్నటువంటి బిడ్డల కొరకు ఎవరెవరైతే నన్ను ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలన్నీ ఆలకించమని, తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, సేవకులందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.